నమస్తే, welcome to New Tv Telugu. చిక్కుల్లో peddireddy, అవును వాస్తవమే. మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైనటువంటి నేత, ఇప్పుడు పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి వ్యక్తి peddireddy ramachandra reddy. ఆయన ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కూడా ఆయన ఎదుర్కోక తప్పదు అనేది పొలిటికల్ సర్కిల్లో ఎక్కువగా చర్చ జరుగుతుంది, ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఇటీవల జరిగినటువంటి ఒక అంశం, మదనపల్లి ఆ యొక్క సబ్ కలెక్టర్ కార్యాలయంలో విలువైనటువంటి ఫైల్స్, ఇతర సామాగ్రి దగ్ధం కావడం. ఈ వ్యవహారంలో మాజీ మంత్రి peddireddy హ్యాండ్ ఉంది. దానికి సంబంధించి వారి మనుషులు అలాగే కొంతమంది సిబ్బందిని కూడా అదుపులోకి తీసుకుని విచారించారు. అనేక విషయాలు వారు వెలుగులో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇటువంటి క్రమంలో తాజాగా మాజీ మంత్రి peddireddy ramachandra reddy పిఏ ఎవరైతే ఉన్నారో శశికాంత్, ఆయన నివాసంలో IT అధికారులు సోదాలు జరిపారు హైదరాబాద్. చాలా కీలకమైనటువంటి పరిణామంగా ఇది మారింది. గత ప్రభుత్వంలో జగన్ సర్కార్లో peddireddy చాలా కీలకమైనటువంటి డిపార్ట్మెంట్స్కు మంత్రిగా ఉన్నారు. విద్యుత్ శాఖ, గనులు, పర్యావరణం, ఇలాంటి సందర్భంలో ప్రభుత్వ కార్యాలయం అలాగే మంత్రి పేషీలో ఉండాల్సినటువంటి కొన్ని విలువైనటువంటి డాక్యుమెంట్స్ కానీ, ఫైల్స్ కానీ, హార్డ్ డిస్క్లు కానీ ఇవన్నీ పిఏ నివాసంలో ఎందుకున్నాయి అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. ఆయన టర్మ్ అయిపోయింది, ప్రభుత్వం వారు దిగిపోయారు. మరి ప్రభుత్వానికి అప్పగించాల్సినటువంటి వాటిని ఎందుకు అప్పగించలేదు? పిఏ ఇంట్లో ఆ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఎందుకున్నాయి అనేది ఇప్పుడు చాలా కీలకమైనటువంటి వ్యవహారంగా దీనిపై చర్చ జరుగుతుంది. ఇప్పటికే మాజీ మంత్రి peddireddy అలాగే అతని కుమారుడు మిథున్ రెడ్డి ఇద్దరిపై తీవ్రమైనటువంటి ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి తరుణంలో అనేక భూదందాలకు పాల్పడ్డారు, భూ కబ్జాలు చేశారు. peddireddy పేరు చెప్పుకొని అనేక రకాలుగా అక్రమాలకు, అవినీతికి పాల్పడినటువంటి ఈ peddireddy అండ్ గ్యాంగ్ అని పట్టుకోవాలి, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అనే డిమాండ్ ఎక్కువ అవుతుంది. ఇటువంటి సందర్భంలో మదనపల్లి ఇష్యూకి సంబంధించి చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏదైతే 986 ఎకరాలు అసెండ్ భూమి ఉందో ప్రభుత్వానికి సంబంధించి, ఆ భూమి తాలూకు ఈ ఫైల్స్ దగ్ధం కావడం, అలాగే peddireddy భార్య పేరున ప్రభుత్వ భూమి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అయ్యింది, అసలు జరగటానికి అవకాశం లేదు కదా, ఇటువంటి పరిణామాలు, ఇటువంటి విషయాలు బయటకు వస్తున్నటువంటి తరుణంలో ఉన్నత స్థాయి కమిటీ వేశారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఇటువంటి నేపథ్యంలో ఇదొక కీలకమైనటువంటి అంశంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మాజీ మంత్రి peddireddy పిఏ శశికాంత్ నివాసంలో సోదాలు జరపడం అనేది కీలకమైనటువంటి వ్యవహారంగా మారింది. ఈ యొక్క మదనపల్లి ఇష్యూ బయటికి రావటం, తర్వాత దానికి సంబంధించి ఒక పూర్తి స్థాయి హై పవర్ కమిటీ వేశారు విచారణకు. ఈ విషయాలు ఎప్పుడైతే బయటకు వచ్చినాయో peddireddy అనుచరులు కానీ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులంతా జంప్ అయ్యారు. వారి కోసం కూడా ప్రత్యేకమైనటువంటి పోలీసు బృందాలు గాలిస్తున్నాయి. ఇటువంటి తరుణంలో దాదాపుగా ఒక 10 బ్యాగుల వరకు విలువైనటువంటి డాక్యుమెంట్స్ని స్వాధీనపరుచుకున్నారట IT అధికారులు. వారే షాక్కు గురయ్యారు. సాధారణంగా మాజీ మంత్రి అయ్యారు, ప్రభుత్వంలో లేరు, అయినప్పటికీ ఆ డాక్యుమెంట్స్ కానీ, ఆ ఫైల్స్ కానీ, ఆ హార్డ్ డిస్క్లు కానీ అన్నిటినీ ప్రభుత్వానికి అప్పచెప్పాలి. అలా కాకుండా పిఏ ఇంట్లో ఎందుకున్నాయి? ఇప్పుడు ఆయన అదుపులో తీసుకుని విచారిస్తే మంత్రి గారు చెప్పడంతోనే నా దగ్గర పెట్టుకున్నాను అనేది బయటకు వచ్చింది. దీనికి సంబంధించి అసలు ఎందుకు పిఏ ఇంట్లో వాటిని భద్రపరచాల్సిన అవసరం ఉంది అనే దాని మీద ఇప్పుడు సమగ్రమైనటువంటి విచారణ చేయాలి అనే దాని మీద ఒక రకమైనటువంటి ఇండికేషన్స్ ఇచ్చారు, ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి. చాలా కీలకమైనటువంటి విభాగాలు విద్యుత్తు, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, గనుల శాఖ మంత్రిగా ఆయన జగన్ సర్కార్లో కీలకమైనటువంటి ఒక మంత్రిగా వ్యవహరించారు. అప్పట్లోనే ఆయనపై అనేక రకాలుగా ఆరోపణలు, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు peddireddy ramachandra reddy అని పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలు ఆరోపించినటువంటి పరిస్థితి. ఇటువంటి క్రమంలో వరుసగా ఆయనపై వస్తున్నటువంటి ఆరోపణలు కానీ, జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ ఖచ్చితంగా ఆయన్ను చిక్కుల్లో పడవేసేటట్లే కనిపిస్తున్నాయి. త్వరలోనే ఆయన అరెస్టు కూడా తప్పదు అనేది రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అంశాలకు సంబంధించి విజిలెన్స్ అని, లేదంటే ప్రత్యేకమైనటువంటి విచారణ బృందాలను ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి చాలా కీలకమైనటువంటి అంశాలను వెలుగులోకి తీసుకొస్తున్నారు. తాజాగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అలాగే ఎక్సైజ్, అనేక రకాలుగా రెవెన్యూ, పోలీస్, వీటన్నిటిపై నిఘా పెట్టినటువంటి కూటమి ప్రభుత్వం ఒక్కొక్క దానిపై నిఘా పెట్టారు. దానికి సంబంధించి ఆధారాలతో సహా బయటికి తీస్తున్నారు. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా తాజాగా ఒక ప్రకటన చేశారు. ఇటువంటి వ్యవహారాల్లో గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి ఎవరున్నా సరే వారిని ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదు అని. ఇలాంటి తరుణంలో మళ్ళీ peddireddy వ్యవహారం ఇంకొకటి, పిఏ నివాసంలో ఫైల్స్, విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఉండటం ఏంటి అనే దాని మీద సర్వత్రా చర్చ జరుగుతుంది. మొత్తానికైతే ఎలాంటి చర్యలు తీసుకుంటారో అనే దాని మీద సర్వత్రా ఒక ఆసక్తి నెలకొన్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పొచ్చు.